నమస్తే, N99 news కి స్వాగతం. జనసంఘ్ వ్యవస్థాపకులు శ్రీ శ్యాం ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా కాకినాడ పట్టణంలో 25వ డివిజన్లో బీజేపీ సీనియర్ నాయకులు ఎన్బిరెడ్డి మాలకొండయ్య ఆధ్వర్యంలో శ్యాం ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనతా పార్టీ గవర్నమెంట్ లో కేబినెట్ లో పనిచేసిన శ్యాం ప్రసాద్ ముఖర్జీ అప్పట్లోనే భారతదేశ ప్రజల ప్రయోజనాల నిమిత్తం జమ్మూ కాశ్మీర్ కి ఆపాదించిన ఆర్టికల్ 370పై వ్యతిరేక ధోరణిని కనబరిచిన మొట్టమొదటి వ్యక్తి అని, ఆమోదం దొరక్కపోవడంతో తన పదవికి రాజీనామా చేసిన మహోన్నత వ్యక్తి, తదనంతర పరిణామాలతో జనసంఘ్ స్థాపించి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావానికి పునాది వేశారని, పార్టీకి ఆయన చేసిన సేవలు విశేషమైనవని సందర్భంగా తెలియజేశారు.
లోనే వెళ్ళండి.
ఓకేనా?
Okay sir.
Bharatiya Janata party Kakinada నగరంలో 25వ డివిజన్లో జిల్లా ప్రధాన కార్యదర్శి కుక్కిలిగడ్డి గంగరాజు ఈ ప్రాంత డెవలప్మెంట్ కోసం కార్యాలయం ప్రారంభించడం జరిగింది. ఈరోజు డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి సందర్భంగా పార్టీ నాయకులందరూ కూడా, పెద్దలందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా ఆఫీసును సందర్శించడం, ఇక్కడ ఉండేటటువంటి స్థానిక పెద్దలు, మహిళలు అందరినీ కూడా పరిచయం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ వచ్చేటటువంటి స్థానిక ఎన్నికల నాటికి ఒక శక్తిగా పెరిగి 25వ డివిజన్లో గంగరాజు గారు ఏ విధంగా విజయం సాధించాలని కోరుకుంటున్నామో కాకినాడ నగరంలో మన పెద్దలు గడి సత్యనారాయణ గారు చెప్పారు. చాలామంది కార్పొరేటర్లు, భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు నెగ్గాలనేటటువంటి కృషితో భారతీయ జనతా పార్టీ నాయకత్వం ముందుకెళ్తుంది. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మనందరం చూసాం, భారతీయ జనతా పార్టీ కూటమి, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, భారతీయ జనతా పార్టీ కూటమి నేను పార్లమెంట్లో మోడీ గారు చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ సీప్ అని చెప్పి. అంటే ఆంధ్రప్రదేశ్లో ఏ విధమైతే విజయం వచ్చిందో కాకినాడలో కూడా రాబోయే రోజుల్లో రావాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఇవాళ పార్లమెంట్లో ఒక విషయం చర్చ జరుగుతుంది, మనందరం గమనించాలి. ఏదో ఓట్లేసాం మన పనులు అయిపోతున్నాయనేది కాదు. సనాతన ధర్మం, హిందూ ధర్మానికి తూట్లు పొడుస్తున్నటువంటి ఎన్డీఏ వ్యతిరేక పక్షం ఏదైతే ఉందో కాంగ్రెస్, దాదాపుగా 38 పార్టీలతోటి ఒక కూటమి పెట్టుకొని 99 సీట్లు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ప్రజలారా, హిందువులారా, ఈ సనాతన ధర్మాన్ని గౌరవించే వ్యక్తులారా, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పండి. ఏం చెప్తున్నాడు రాహుల్ గాంధీ పార్లమెంట్లో మీరు ఆలోచించండి. ఏదైతే ఎన్నికల ముందు నేను హిందువుని, నేను బ్రాహ్మణ్ణి, నాకు ఓట్లేయండి అని చెప్పి బ్రాహ్మణ వేషాలు వేసి గుళ్ళోకి వెళ్ళి పూజలు చేసి హిందువుల ఓట్లతో నెగ్గిన రాహుల్ గాంధీ ఇవాళ పార్లమెంట్లో మన యొక్క శివుడి యొక్క బొమ్మ పట్టుకొని హిందువులు అందరూ కూడా తీవ్రవాదులు అంటారు, ఉగ్రవాదులు అంటారు. ఇంకొక విషయం చెప్తున్నారు, హిందూ దేవి దేవతల దగ్గర ఆయుధాలు ఉంటాయట, వాళ్ళ జనాన్ని చంపేస్తారట. ఇది నిజమని నమ్ముదామా? ఇది నిజమని చూద్దామా? లేక వచ్చే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా, కాంగ్రెస్ పార్టీయే కాదు, కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుని మాట్లాడుతున్నటువంటి కూటమి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవాళ నిన్న మన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఏదైతే మోడీ గారు చెప్పారో ఎన్డీఏ కూటమి సీప్ చేసిందని చెప్పి కాకినాడ నగరంలో కూడా మనకి భారతీయ జనతా పార్టీకి విజయాలు వచ్చే విధంగా. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఈ ధర్మం పట్ల విశ్వాసంగా పనిచేస్తుంది ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఇది ధైర్యంగా చెప్తున్నాను. ఎవరైనా కాదంటే ఓపెన్ డిస్కర్ ఛాలెంజ్. ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి కానీ బీజేపీకి కానీ వ్యతిరేకంగా ఓట్లు వేసే వాళ్ళందరూ కూడా నిజమైన విశ్వాసం కలిగిన హిందువులు ఎవరైతే ఉన్నారో వారు బీజేపీని గౌరవించవలసిన అవసరం ఉంది. బీజేపీ కాకుండా ఓట్లు వేసే వాళ్ళందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లేదా బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న పార్టీలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఆ పార్టీలకి రాజీనామా చేయాలి, ఆ పార్టీ మీద క్షమాపణ చెప్పాలని చెప్పి ఒత్తిడి తీసుకురావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను.